అది సారాయో కబురు నీళ్ళు టచ్ చేద్దాం తాగేవా ఎవరికి చెప్తారా ఈ కబుర్లు లోకల్లో ఒక్కడే సిల్సేర్ అయినట్టు పోతొకటి అదే నాకు మండుద్ది నేను నిజం చెప్పిన నంబర్ ఏంటి సార్ ఏమిటి పొగర మూతుగా మాట్లాడుతున్నావు నీలాంటి పొగరమూతు మా స్టేషన్ సార్ అదే నాకు మండుద్ది నన్ను తన్నొద్దన్నాను కానీ మిమ్మల్ని పడమన్నానా లేకపోతే మీ ఇష్టం వచ్చినట్టు ట్రాన్స్ఫర్ చేస్తారా నన్ను బంతి అనుకున్నారా లేకపోతే బాధ్యత గల ఉద్యోగం అనుకున్నారా మీకు ట్రాన్స్ఫర్ చేయించడం తెలిస్తే దాన్ని ఎలా ఆపుకోవాలో నాకు బాగా తెలుసు ఏమిటి మీకు తెలిసింది పై ఆఫీసర్ తో గొడవలు పడ్డాం ఇలా చీటికి మాటికి ట్రాన్స్ఫర్ అవడం నలుగురు నడిచే దారిలో నడవకుండా మీకు మాత్రం నీతి నిజాయితీలు ఎందుకు చెప్పండి అదే నాకు మండుద్ది ఏంటి నలుగురు నడిచే దారి డ్యూటీని దైవంగా భావించే వాళ్ళు మా డిపార్ట్మెంట్లో లో చాలా మంది ఉన్నారు ఆఫ్టర్ ఆల్ ట్రాన్స్ఫర్ కోసం ఎస్పీ దాకా ఎందుకు లేని ఇంతకాలం ఊరుకున్నాను ఇక మీద ఊరుకోవడం లేదు

వాన పావులా ఉన్నాయి ఇంతకీ నువ్వు పావులు పట్టేవాడివా జ్యోతిష్ చెప్పేవాడి నా భవిష్యత్ బాబు భవిష్యత్కే బ్రహ్మాండంగా ఉందండి మీకు బావిలో భవిష్యత్తు ఉందండి బావిలో భవిష్యత్ సరేనయ్యా నాకు ఉద్యోగం దొరుకుతుందా నేను కోరుకున్న పిల్లతో పెళ్ళవుతుందా ఆ విషయం చెప్పు అవుతుంది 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 అయితే కొంచెం అడ్డదారిలో వెళ్ళాలి అడ్డదారిలో వెళ్ళామంటే నీకు బావిలో భవిష్యత్తు ఖాయం హలో మినిస్టర్ గారు ఎవరండి రామారావు గారు అరుగు ఆయనేనండి థ్యాంక్ యూ సార్ రామారావు గారు నేనే గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ నేను హోమ్ మినిస్టర్ గారిని కలవాలి నేను ఆయన పర్సనల్ సెక్రటరీ చెప్పు సార్ నేనే తప్పు చేయకపోయినా ట్రాన్స్ఫర్ చేస్తున్నారు సార్ ఇప్పుడు చంద్రగిరికి ట్రాన్స్ఫర్ చేశారు ఆ ట్రాన్స్ఫర్ క్యాన్సిల్ చేయించాలి అంతే కదా అవును సార్ ఏమిటి నీ ట్రాన్స్ఫర్ క్యాన్సిల్ చేయించాలి అవును సార్ పాతికి అవుతుంది సార్ అంతేనయ్యా పాతి వేలిస్తే నీ ట్రాన్స్ఫర్ క్యాన్సిల్ చేయిస్తా నీకు ప్రమోషన్ కావాలని ఇప్పిస్తాను లంచం మీ దగ్గరికి వస్తే న్యాయం జరుగుతుంది అనుకుంటే మీరే లంచం అడుగుతారా ఎందుకంత ఆశ్చర్యపోతావు ఇది మామూలే మీరు తింటలేదు మా తివాల్సి వచ్చేసరికి ఏడుస్తారు నేను చాలా సార్ కావాలి అది సార్ ఒక్కసారి ఆలోచించండి గెట్ అవుట్ ఏం గురువు ఏ కార్ ఎందుకెళ్దాం ఇక్కడ కారు దొంగలించడం కష్టం గురు ఏం కాదు ఇక్కడైతేనే మనల్ని ఎవరు అనుమానించరు మినిస్టర్ గారి కోసం వచ్చి వెళ్తున్న పెద్ద మనుషులు అనుకుంటారు పెద్ద మనుషులా ముసివేసుకుని సొసైటీని దోచుకునే దొంగల కన్నా మనమే పెద్ద మనుషులు గురువు ఆ గొడవంతో మనకెందుకు ఏ కార్ తీసుకెళ్దాం ఆ బ్లూ అంబాసిడర్ కారు బాగుంది కదా అట్టదారిలో వెళితే బావిలో భవిష్యత్తు ఉంటుందన్నాడు కదా అట్టదారిలో వెళ్ళడం ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేద్దాం జ్యోతిష్కుడు బావిలో భవిష్యత్ అన్నాడు బావిలో భవిష్యత్ అంటే ఇదేనా చూద్దాం తెలుసుకునే అదే నాకు కంగారు పడకండి నేను మిమ్మల్ని అరెస్ట్ చేయను లోకంలో ఎక్కడా నీతి నిజాయితీ లేనప్పుడు నేను మాత్రం నిజాయితీగా ఉండడంలో అర్థం లేదనిపించింది ఇవాళ నుంచి నేను ఈ ఉద్యోగానికి గుడ్ బై చెప్పేస్తాను నేను కూడా దొంగగా మారిపోతాను నిజంగా అదే నాకు మండుద్ది నిజమే ఇంతకాలం నేను నమ్మిన నీతి న్యాయం ధర్మం ఇందులో పెట్టేశాను గుడ్ బాయ్ ఈ మధ్య సూట్ కేసులు కూడా ఆత్మహత్య చేసుకుంటున్నాయా నా ఫోటో ఇందులో ఉంది ఏమిటి కిష్టయ్య కానిస్టేబుల్ టూ డబల్ వన్ వీడు అచ్చం అలాగే ఉన్నాడే చంద్రగిరికి ట్రాన్స్ఫర్ ఆర్డర్ ట్రాన్స్ఫర్ ఆర్డర్ తో సహా పెట్టి పడేశాడండి వీడు ఖచ్చితంగా ఈ పాటికి ఆత్మహత్య చేసుకుంటాడు జ్యోతిష్డు చెప్పింది కరెక్ట్ మనకు బావిలో భవిష్యత్తు ఉందన్నాడు ఇంకా నేను నిరుద్యోగిని కాను కానిస్టేబుల్ కిష్టయ్య టూ డబల్ వన్